మీ పార్టీల కుల వృత్తే కుల రాజకీయాల అధ్యక్ష, మీ వృత్తే కుల వృత్తి అధ్యక్ష, కుల రాజకీయాల వృత్తి. కానీ మా ప్రభుత్వం మా వృత్తి పేద ప్రజల సంక్షేమ వృత్తి అధ్యక్ష. ఈరోజు ఎంతో మందికి అట్టడుగు వర్గాల వాళ్ళు ఉన్నారు అధ్యక్ష.
Please, please, please conclude. Five minutes.
అధ్యక్ష నేను జరా స్లోగా అవుతున్నా అధ్యక్ష.
Five.
అని వచ్చేటప్పుడు మా బిడ్డ చెప్పింది ఫాస్ట్గా చదవకు డాడీ అని. మా భార్య కూడా ఫోన్ చేసింది స్పీడ్ చదవకు అసెంబ్లీలో మాకు వినపడతలేదని. మీరు జర టైం ఇస్తారని అడుక్కున్నా అధ్యక్ష. అందుకే కొంచెం స్లోగా అవుతా అధ్యక్ష. ఎవరు లేరు ఇక మాట్లాడేటోళ్ళు, ఆ ప్రతిపక్షాలు మాట్లాడరు. ఎంబీసీ కులాల అధ్యక్ష, వెనుకబడినటువంటి వర్గాల వాళ్ళ అధ్యక్ష. మేము చిన్నగా ఉన్నప్పుడు ఊళ్ళో అధ్యక్ష, అరే దొమ్మరోడా, అరే పింజరోడా, అరే డక్కలోడా అని మాట్లాడుతున్నారు అధ్యక్ష కొంతమంది. మేము ఏంటి తిట్లా అనుకుంటున్నాం అధ్యక్ష, ఇవేమైనా తిట్లా తిట్ల పోవాలనుకుంటున్నాం అధ్యక్ష. పెద్దగా అయిన తర్వాత కొంచెం పెద్దగా ఎరుగుతుంటే ఇవి కూడా కులాలు, వీళ్ళు కూడా మనుషులు, ఇవి కూడా జాతులు, ఇవి వీళ్ళు కూడా ప్రపంచంలో మనుషులు. కానీ వాళ్ళని ఏనాడు కూడా గౌరవించలేదు అధ్యక్ష. వాళ్ళు ఏమనుకుంటారో, ఏడదింటారో, ఏడెరుగుతారో తెలియదు అధ్యక్ష. అసలు వాళ్ళకి ఓట కూడా లేదు అధ్యక్ష, వాళ్ళకి అడ్రస్ లేదు అధ్యక్ష. వాళ్ళకు అసలు కొన్ని కులాలకైతే వృత్తి లేదు అధ్యక్ష. కులాల పేరు మీద తిట్లు తిట్టి, కులాల పేరు మీద ఓట్లు దండుకొని ఈరోజు చిన్న వర్గాల వాళ్ళని పిలిపించుకొని భోజనం పెట్టి పక్కన కూర్చుని పెట్టుకొని, అయ్యా మీ వృత్తి ఏంటి, ఎట్లా ఉంది, కుమ్మరంలో వృత్తి ఎట్లుంది, కమరంలో వృత్తి ఎట్లుంది, అవసరంలో వృత్తి ఎట్లా ఉంది, చేపల వృత్తి ఎట్లున్నారు, కళ్ళు గీష్టలు ఎట్లున్నారు, గొల్లలు ఎట్లా ఉన్నారు, కమరాలు ఎట్లున్నారు, ఇట్లా కులాల వారిగా మాట్లాడుతూ ఉంటే మా మేదరలు ఎట్లా ఉన్నారు, బుట్టలు అల్లుతున్నారా, ఏం చేస్తున్నారు, మా ఎరకలు ఎట్లున్నారు, మా బోయళ్ళు ఎట్లున్నారు, మా పద్మశాలీలు ఎట్లా ఉన్నారు, మా జాండ్రలు ఎట్లున్నారని వీళ్ళు మాట్లాడుతూ ఉంటే వీళ్ళకు కడుపు మండిపోతుంది. అరే మనం పలకరియలే, ఈయన పిలిచే మంచిగా తెలంగాణ భోజనం చికెన్ పెట్టే, మటన్ పెట్టే, కుష్ణ పెట్టే, అడిగి లెక్కలు రాబట్టే రేపు ఎన్ని కోట్లు కేటాయిస్తారో మీరందరూ కూడా రేపు మంచిగా కద్ద డ్రెస్ వేసుకొని బండ్లు కొనుక్కొని కొడుకులారా మీరు ఈరోజు ఇన్ని రోజులు కూడా మనం పట్టించుకోలేదు, చూసినావా మా ముఖ్యమంత్రి పట్టించుకోని అని చెప్పి వీళ్ళందరూ ఎక్కడ పోతారో అని చెప్పి దాని మీద కూడా రాజకీయం చేస్తారు అధ్యక్ష.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.